ఇట్లా ఏదైనా కొత్త వాటికి స్టిక్కర్ ఉంది కదా, ఇది పోవాలంటే ఏం చేయాలంటే దీన్ని కొంచెం మనం హీట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్న ఛార్జింగ్ లైటర్ అనమాట. చూడండి ఎట్లుందో. చూడండి, ఇది ఛార్జింగ్ ఎంత ఉందని తెలుస్తుంది. 3 పాయింట్స్ ఉంది, 4 పాయింట్స్ అవుతుంది. దీనికి USB cable ఇస్తారు, దాన్ని ఇక్కడ పెట్టి మనం ఛార్జింగ్ చేసుకోవాలి. ఇది మీషోలో అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను దీన్ని సెండ్ చేస్తాను మీకు లింక్ అనేది. సో దీన్ని అయితే మనం ఇప్పుడు ఇట్లా ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆన్ చేసుకొని చూసారా, ఇప్పుడు దీన్ని ఇట్లా కొంచెం హీట్ చేయాలన్నమాట. అట్లా హీట్ చేస్తే అట్లా ఊడిపోతుంది, ఒక్కొక్కసారి ఊడిపోదు. ఇట్లా హీట్ చేసినప్పుడు ఇదైతే ఊడిపోతుంది. చూడండి ఇక్కడ హీట్ అయిన దగ్గర దీని గమ్ అనేది కరిగిపోయి ఇట్లా ఊడిపోతుంది. చూడండి, కొంచెం బాగా మంట తగిలినట్టు, అందుకే ఊడిపోయింది. లేదు అంటే కొంచెం మనం స్పూన్తో కానీ కత్తితో కానీ ఇట్లా అంటే ఊడిపోతుంది అనమాట. ఇదైతే చిన్న ట్రిక్ అనమాట. ఇటుకి ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎవరికైనా అవసరం ఉంటుందో వాళ్ళకు షేర్ చేయండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. Thank you.